హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చూడండి, ఈరోజు వచ్చేసి గోంగూర పల్లి పచ్చడి అనమాట. వాటికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, తగినంత గోంగూర తీసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసి ఉడికించుకోవాలి. ఉడికిచ్చేసి పక్కన పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా ఉడికించి పక్కన పెట్టేసుకొని పల్లీలు అలాగే వేయించేసుకోవాలి. వేయించి ఒక రోట్లో వేసేసి నేను పల్లీలు అయితే ముందుగా దంచుతున్నాను. కొంచెం పౌడర్ అయిన తర్వాత అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచేసుకొని ఇప్పుడు గోంగూర అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాము. సింపుల్ రెసిపీ అనమాట. గోంగూర చాలా విధాలుగా అయితే మనం కర్రీస్ కానీ పచ్చళ్ళు కానీ చేయొచ్చు ఫ్రెండ్స్. అందులో ఇది ఒక్క రకం అన్నమాట. గోంగూర కూడా వేసి బాగా మెత్తగా దంచేసాను కదా. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. అందులో మీరు ఉప్పు కూడా వేసి దంచేసుకోండి. ఇప్పుడైతే మనకు పచ్చడి రెడీ అయిపోయింది. పోపు అయితే పెట్టేస్తున్నాను. కడాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు అయితే వేసేసుకొని తెల్లగడ్డ అలాగే ఎండుమిర్చి వేసేసి వేయించుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసి పచ్చడి అనేది అందులో యాడ్ చేసేసుకోవాలి.